ఫ్రెండ్స్, ఈరోజు చాలా ముఖ్యమైన టాపిక్. అండ్ అది జనరల్లీ ప్రతి ఒక్కరు ఇంట్లో మనకు ఉంటారు అనమాట ఆ టైప్ పేషెంట్స్. అందుకని చాలామంది రిక్వెస్ట్ వచ్చింది అండ్ చాలామంది అడిగారు ఈ వీడియో తయారు చేయమని, అందుకే చేస్తున్నాను. ఇది ఎట్లా ఉంది అంటే ఏజ్ రిలేటెడ్ జాయింట్ పెయిన్స్. కొంత ఏజ్ మనకు వచ్చేసరికి జనరల్గా ఏమవుతుందంటే మనకు మోకాలు దగ్గరే గుజ్జు అరిగిపోతుంది. సో ఈ గుజ్జు రీజనరేట్ చేయడానికి ఒక మంచి చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మనం తయారు చేసి మనం వాడితే మనకు 100% రీజనరేట్ అవుతుంది. అండ్ దానివల్ల మనకు జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతుంది. బట్ అక్కడ క్వశ్చన్ ఏంటంటే మనము ఎలా ఐడెంటిఫై చేయాలి ఆ జాయింట్ పెయిన్? మనకు వచ్చిన జాయింట్ పెయిన్స్ మనకు లైక్ గుజ్జు అరిగిపోయిందా, లేకపోతే వేరే ఏమైనా వాతం ఉందా, లేకపోతే వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అది అన్నీ మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది. సో అక్కడ చూడాల్సింది మనం ఏంటంటే ఒకరికి ఇన్ కేస్ గుజ్జు అరిగిపోలేదు అంటే వాళ్ళకు డెఫినెట్గా వాళ్ళకు వాపు ఎక్కువ ఉంటుంది. Okay, that is number one. ఇంకొక విషయం అక్కడ చూడాల్సింది ఏంటంటే ఇన్ కేస్ మీకు రెండు మోకాలు చాలా వాపుగా ఉంది అండ్ దాంతో పాటు చాలా సెన్సిటివ్గా ఉంది, బర్నింగ్ సెన్సేషన్ ఉంది, లేకపోతే అక్కడ వాటర్ ఫామ్ అవుతుంది, so that is not definitely into this category. So నేను చెప్పిన కేటగిరీ ఏంటంటే that is called osteoarthritis. ఈ ఓస్టియోఆర్థరైటిస్ జనరల్గా కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఈ గుజ్జు అరిగిపోతే తర్వాత వచ్చిన నొప్పికి ఓస్టియోఆర్థరైటిస్ జనరల్గా అంటారు అనమాట. బట్ ఆ నొప్పిలో మీకు వాపు ఉండవు, జాయింట్స్ వాపు ఉండవు, వేరే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, బర్నింగ్ సెన్సేషన్ ఉండవు. Okay, and you will feel pain whenever you start walking, otherwise you are normally sitting, you are into the leg movement, even that time కూడా మీకు పెయిన్ వస్తాయి అన్నమాట. సో ఈ ఓస్టియోఆర్థరైటిస్ కేటగిరీకి నేను ఈరోజు చెప్పిన రెమెడీ ఖచ్చితంగా పనిచేస్తాయి. అండ్ అక్కడ ఇన్ కేస్ మీకు మోకాళ్ళు గుజ్జు అరిగిపోయిందంటే గుజ్జు కూడా రీజనరేట్ అవడం మొదలు పెడతాయి. బట్ అక్కడ నేను చెప్పిన చిట్కాలు కరెక్ట్గా మీరు తయారు చేసి తాగాలి. అండ్ ఇది కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే కొన్ని ఆహారం పద్ధతులు కొన్ని విషయం చెప్తాను, అది కూడా మీరు పాటించాలి. అండ్ డెఫినెట్గా మీకు రిజల్ట్ వస్తుంది.
It may take some time, immediately మీకు రిజల్ట్ కాకపోవచ్చు, but in case suppose if you follow it for 3 to 6 months of time, మీకు డెఫినెట్గా మీ మోకాల్లో అరిగిపోయిన గుజ్జులు మొత్తం రీజనరేట్ అవుతుంది. అండ్ దాంతో పాటు మీకు 100% పెయిన్ తగ్గుతుంది. Okay, but it will take time. ఇది ఇంగ్లీష్ మెడిసిన్లో కాదు. లైక్ మనం ఒక టాబ్లెట్ వేసుకుంటే వెంటనే మనకు నొప్పి తగ్గడం, అగైన్ 2-3 అవర్స్ తర్వాత, 4 అవర్స్ తర్వాత అగైన్ మళ్ళీ నొప్పి రావడం, ఇది ఆ టైప్ కాదు. ఇది పర్మనెంట్గా మన జాయింట్ మీద పనిచేస్తాయి అండ్ మనకు ఉన్న కార్టిలేజ్కు రీజనరేట్ చేస్తాయి. అండ్ దాంతో బట్టి మనకు ఒక ఈ మోకాలకు వచ్చిన నొప్పికి కూడా 100% మనకు తగ్గిస్తాయి. ఓకే, సో అందుకని మీరు ఈ చిట్కా 100% మీరు పాటించాలి. సో మనము యాక్చువల్లీ చూడాల్సింది అక్కడ ఏంటంటే మనము ఏ ఏ వస్తువులు తినకూడదు. ఓకే, సో ఎక్కువగా పులుపు ఉన్న వస్తువులు మనం తినకూడదు. That is number 1. Number 2, మీరు ఇన్ కేస్ మటన్ చికెన్ ఎక్కువ సారి మీరు తింటున్నారు అంటే అది కూడా తగ్గించండి. మీరు just 2 or 3 times in week you can take, that's all. ఎక్కువ తినకూడదు. అండ్ దీంతో పాటు మీరు చూడాల్సింది ఏంటంటే మీరు తీసుకున్న ఆహారంలో ఏమేమి మీరు తీసుకుంటున్నారు, దానిలో ఇన్ కేస్ మీరు గోదాంలో తయారయ్యే ఐటమ్స్ మీరు తీసుకుంటున్నారంటే అది కూడా కంప్లీట్గా ఆపాలి. అండ్ ఈ బేకరీ ఐటమ్స్ కానీ లేకపోతే డైరీ ప్రొడక్ట్స్ కానీ అది కూడా మీరు ఆపేయాలి. సో ఇది అన్నీ మీరు ఖచ్చితంగా ఆపాలి. అండ్ దీంతో పాటు మీరు in case if you think of cow milk, pure cow milk మీరు అక్కడ ఉంటుంటే వాళ్ళ పిండేసి ఇచ్చారంటే మీరు తీసుకోవచ్చు, అది కూడా మీరు తాగొచ్చు, నో ప్రాబ్లం. అండ్ దాంతో పాటు మీకు నేను చెప్పిన చిట్కాలు మీరు పాటించండి, 100% మీకు తగ్గుతుంది. బట్ డైలీ బేసిస్లో ఒక గ్లాస్ అంబాని కానీ ఒక గ్లాస్ ఏ టైప్ అంబాలి అయినా సరే మీరు తీసుకోవచ్చు. అంబాలి కాకుండా మీరు in case daily 2 glass butter milk మీరు తాగొచ్చు. అండ్ దాంతో పాటు మీరు చేయాల్సిన చిట్కాలు చెప్తాను, మీరు ఆ చిట్కాలు పాటించండి, 100% మీకు పెయిన్ రిలీఫ్ వస్తుంది. అండ్ దాంతో పాటు మనకు అన్ని నొప్పిలు కూడా అన్ని తగ్గుతుంది అన్నమాట. ఓకే, అండ్ ఈ దీని ద్వారా, ఈ చిట్కాల ద్వారా మనకు ఆ కార్టిలేజ్ డెవలప్ అవుతుంది. దాని ద్వారా 100% మనకు పర్మనెంట్ సొల్యూషన్స్ వచ్చేస్తుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే డైలీ బేసిస్లో మూడు ఆక్రోట్ తినాలి. ఓకే, అండ్ ఎప్పుడైనా మీరు తినవచ్చు, బట్ ఎంప్టీ స్టమక్లో తినాలి. అండ్ 7 నుంచి 8 హర్సింగార్ ఆకు, ఓకే, హర్సింగార్ ఆకు మీరు తీసుకోండి. 7 నుంచి 8 ఆకులు తీసుకోండి. తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేయండి. అండ్ ఆ వాటర్ తాగండి, ఆ ఆకులు పడేయండి. Okay, that is number 2. Number 3, వారానికి 2-3 రోజు మీరు ఒక మూడు నువ్వుల లడ్డు మీరు తినాలి. అండ్ ఎవ్రీ ఆల్టర్నేట్ డే మీరు ఒక్కొక్క గ్లాస్ కోకోనట్ వాటర్ తాగాలి. ఓకే, ఇది మాత్రమే చేయండి. అండ్ డెఫినెట్గా మీకు పెయిన్ తగ్గడం మొదలు పెడతాయి. అండ్ దాంతో పాటు మీకు అక్కడ కార్టిలేజ్ డెవలప్ అవుతుంది. అండ్ 100% మీకు రిలీఫ్ వచ్చేస్తుంది. But it will take some time. మీరు కంగారు పడితే ఇది కుదరదు. అండ్ ఒక రోజు 2 రోజులు అయ్యే పని కాదు. మీరు కొన్ని రోజు కానీ కొన్ని నెల తీసుకున్న తర్వాత మీకు రిజల్ట్ డెఫినెట్గా వస్తుంది and permanent solutions. Okay, so పాటించండి. And if suppose if you have not subscribed my channel, నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ టైపు చిన్న చిన్న చిట్కాలు అన్ని, హెల్త్కు సంబంధించిన చిట్కాలు అన్ని నేను చెప్తే ఉన్నాను. సో మీరు ఇంట్లో కూర్చొని మీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మీరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కు సాల్వ్ చేయొచ్చు. ఓకే, అండ్ దీని మీద ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు డెఫినెట్గా నాకు కాల్ చేయొచ్చు, కాల్ చేసి నాకు అడగొచ్చు. సో మీరు కాల్ చేయాల్సిన నంబర్ 9014005994. Thank you.